అలీభాయ్, కెమెరా వస్తుంది అలీభాయ్. వెనక్కి రా అలీభాయ్.
ఇక్కడ కూడా ఫ్రేమ్ ఇంత కింద ఉంది.
నా దాంట్లో చూసి లేదంట, నేనేం చేయలేను.
కింద
పూల్ పూల్.
Madam, group photo.
అందరికీ నమస్కారం. సో అందరూ కూడా గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు స్వచ్ఛ భారత్ దివాస్గా కూడా మనము జరుపుకుంటున్నాము. ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నది ఏంటంటే, మీ అందరికీ కూడా తెలుసు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్ ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతున్నది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం, ఎవరైతే ఏ ఇన్స్టిట్యూషన్స్ అయితే శానిటేషన్ యాక్టివిటీస్లో మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నారో దేశవ్యాప్తంగా వారిని గుర్తించి వారికి ఆ, సన్మానం చేయడం. సేమ్ సిమిలర్ లైన్స్లో దేశంలో ఎక్కడ లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్ అనేది కూడా ఈ సంవత్సరం నుంచి మొదలు పెట్టడం జరుగుతున్నది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం సాసా activities January twenty twenty five నుంచి ప్రతి నెల మూడో శనివారం సాసా డేగా మనం జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్క డిఫరెంట్ మంత్స్ డిఫరెంట్ థీమ్స్తో దాంట్లో మంచి ఆ, పని చేసిన ఇన్స్టిట్యూషన్స్, ఇండివిజువల్స్ని గుర్తించి వారికి సన్మానం చేయడం. సో ఈ అవార్డ్స్లో, స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్లో సెవెంటీన్ అవార్డ్ కేటగిరీస్ ఉన్నాయి. ఆ, స్వచ్ఛ మున్సిపాలిటీస్, స్వచ్ఛ గ్రామ పంచాయత్, స్వచ్ఛ స్కూల్స్, స్వచ్ఛ హాస్పిటల్స్, స్వచ్ఛ ఆఫీసెస్, స్వచ్ఛ రైతు బజార్స్, స్వచ్ఛ బస్ బస్ స్టేషన్స్, స్వచ్ఛ ఇండస్ట్రీస్ అని సెవెంటీన్ కేటగిరీస్లో ఈ అవార్డ్స్ ఉన్నాయి. దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా జరిగింది అని చూస్తే, ర్యాంకింగ్ ప్రతి ఇన్స్టిట్యూషన్స్ని కూడా ర్యాంకింగ్ చేయడానికి త్రీ స్టేజెస్లో ఈ సెలక్షన్ అనేది జరిగింది. First stage self assessment. Institutions వారే మనం ఏదైతే స్టేట్ నుంచి ఇచ్చిన పారామీటర్స్లో సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకుంటారు, నామినేషన్స్ ఇస్తారు. Based on that district level committee వారిని వెరిఫికేషన్ చేయడం, ఆ తర్వాత ఫైనల్గా డిస్ట్రిక్ట్ లెవెల్ నామినేషన్స్ని స్టేట్కి పంపి స్టేట్ నుంచి థర్డ్ పార్టీ వెరిఫికేషన్ అన్నది కూడా జరిగింది. ఈ త్రీ స్టేజెస్లో మనకు ఈ సెలక్షన్ అనేది జరిగింది. దానికి కూడా సాసా పోర్టల్, అదేవిధంగా మొబైల్ అప్లికేషన్ ద్వారా ఇవి అన్నీ కూడా జరిగింది. మన గుంటూరు జిల్లాలో చూస్తే సెల్ఫ్ అసెస్మెంట్లో పార్టిసిపేట్ చేసిన సెంటర్స్ are institutions చూస్తే one lakh twenty thousand fifty seven centers participate చేశారు. దాంట్ నుంచి డిస్ట్రిక్ట్ లెవెల్ వెరిఫికేషన్ మనం చేసినది one lakh twelve thousand eight hundred and thirty three సెంటర్స్కి మనం చేసి వాటి నుంచి one lakh three thousand seventeen district level నామినేషన్స్ని state పంపడం జరిగింది. దాంటి నుంచి మన గుంటూరు జిల్లా నుంచి ఫైవ్ స్టేట్ లెవెల్ అవార్డీస్గా సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఈ అవార్డ్ సెరమనీస్ అక్టోబర్ సిక్స్త్ నిర్వహించబోతున్నాము. దాంట్లో ఒక నలభై ఎనిమిది డిస్ట్రిక్ట్ లెవెల్ అడా అవార్డీస్గా సెలెక్ట్ చేయడం జరిగింది. ఇవి డీటెయిల్స్ అన్నీ కూడా మనకు సాసా పోర్టల్లో అందరూ కూడా చూసుకోవచ్చు. లెవెల్ అవార్డ్స్ పొందిన వారు స్వచ్ఛ మున్సిపాలిటీస్లో Guntur municipal corporation special category Swachh Survekshan award already తీసుకున్నవారు ఇప్పుడు స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్ స్వచ్ఛ మున్సిపాలిటీస్ కింద తీసుకుంటున్నారు. స్వచ్ఛ మున్సిపాలిటీస్లో సెకండ్ మనకు మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ వారు కూడా అవార్డు తీసుకుంటున్నారు. అదేవిధంగా స్వచ్ఛ విలేజ్ ఆర్గనైజేషన్ కింద ములుకుదూరు విలేజ్ ఆఫ్ పొన్నూరు మండల్, స్వచ్ఛ అంగన్వాడీస్ జొన్నలగడ్డ మెయిన్ అంగన్వాడీ, స్వచ్ఛ రైతు బజార్ చుట్టుగుంటు రైతు బజార్, ఈ ఫైవ్ కేటగిరీస్ కింద స్టేట్ లెవెల్ అవార్డీస్. అదేవిధంగా మనకు డిస్ట్రిక్ట్ లెవెల్ అవార్డ్స్ దాని కింద చూస్తే స్వచ్ఛ మున్సిపాలిటీ కింద పొన్నూరు మున్సిపాలిటీ ఎంపిక అవ్వడం జరిగింది. Best Swachh warriors sanitation workers దాంట్లో గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన కల్లా సుమాలత గారు, తెనాలి సంబంధించిన దుర్గాప్రసాద్ గారు, పొన్నూరు శ్రీ వద్దటి శ్రీనివాసరావు గారు, ఎంటీఎంసి సంబంధించిన టి శివ కోటేశ్వరరావు గారు, ఎంటీఎంసి సంబంధించిన డి రాము గారు, ఈ ఐదుగురు కూడా శానిటేషన్ వర్కర్స్ వారిని బెస్ట్ స్వచ్ఛతా వారియర్స్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. బెస్ట్ బెస్ట్ స్వచ్ఛత గ్రీన్ అంబాసిడర్స్ ఈ కేటగిరీ కింద ఫైవ్ గ్రీన్ అంబాసిడర్స్ చెబ్రోలు గ్రామ పంచాయత్ సంబంధించిన నల్లబట్టి రాఘవమ్మ, నంది వెలుగు గ్రామ పంచాయత్ సంబంధించిన సల్మాన్ రాజు, వెంకాలపాలెం గ్రామ పంచాయత్ చెందిన చింతపల్లి జ్యోతి, తుమ్మలపాలెం గ్రామ పంచాయత్ చెందిన ఉయ్యల శివ పార్వతి, దుగ్గిరాల గ్రామ పంచాయత్ చెందిన పొక్కురి రూప. ఈ five members green ambassadors best Swachhata green అంబాసిడర్స్గా select అవ్వడం జరిగింది. స్వచ్ఛ అంగన్వాడీస్ ఈ కేటగిరీ కింద four members, four anganwadi centres. M T M C సంబంధించిన ఆంజనేయ కాలనీ అంగన్వాడీ, గుంటూరు వెంకట్రావుపేట్ అంగన్వాడీ, మేదికొంటూరు మేదికొంటూరు అంగన్వాడీ, తెనాలి కొలకలూరు అంగన్వాడీ centres. Best Swachh government offices ఈ కేటగిరీ కింద రెండు గవర్నమెంట్ ఆఫీసెస్, ఒకటి గుంటూరు వెస్ట్ ఏపీసీపీడీసీఎల్ ఆఫీస్, గుంటూరు వెస్ట్ ఆర్డబ్ల్యూఎస్ జిల్లా పరిషత్ ఆఫీస్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. Best Swachh industries large and mega Guntur Hindustan Coca Cola Beverages Limited. Best Swachh industries M S M E category కింద S L G Kumar Engineering Industries Private Limited, Bharati Consumer Care Products Private Limited. Next category best Swachh hospitals. October sixth నాటికి స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ విజయవాడలో జరుగుతుంది. దాంట్లో మన జిల్లా నుంచి ఫైవ్ అవార్డీస్ పార్టిసిపేట్ చేసి అవార్డు తీసుకుంటారు. అదేవిధంగా మన జిల్లాలో కూడా ఆ, నిర్వహించబోతున్నాము. దాంట్లో forty eight district level awardees వారు పార్టిసిపేట్ చేసి అవార్డుని కూడా తీసుకుంటారు. ఈ ప్రోగ్రాంలో అందరూ honourable district incharge minister, public representatives, all district department సంబంధించిన హెచ్ఓడిస్ అందరూ కూడా పార్టిసిపేట్ అవుతారు. ఈ సందర్భంగా ఎవరైతే అవార్డు ఇప్పుడు గెలిచి ఉన్నారో అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున అభినందనాలు తెలియజేస్తూ ఆ లిస్టుని అందరికీ కూడా ఒక్కసారి ఇప్పుడు చెప్పదలుచు.